వస్తున్నా సరే మనందరూ కడుపులు నిండుతున్నాయంటే అది కేవలం రైతు కష్టపడి పొలంలో పనిచేసే ఆ రైతుని ఆదుకునే పరిస్థితి లేకుండా ఇవాళ ఈరోజు ఆఫీసులో ఆర్డీఓలు వీళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారు కానీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఎవరు పనిచేస్తున్నారు ఎవరు కిందకెళ్ళి రైతుల దగ్గర ఈరోజు రైతు కొనుగోలు చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా ఎందుకంటే చంద్రబాబు నాయుడిని నమ్మారు ప్రజలు గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా హామీలు ఇచ్చాడు మీకు ఒకసారి గుర్తుంటే రెండు వేల పద్నాలుగు అసెంబ్లీలో కూడా ఈ జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు ఆ రోజు కూడా ఐదు మిషన్లు అన్నాడు మూడు గ్రిడ్లు అన్నాడు బుల్లెట్ ట్రైన్ బుల్లెట్ ట్రైన్లు అన్నాడు అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహిస్తానన్నాడు అన్నాడు సరే ఆ మాటలన్నీ చెప్పాడు సరే చేయలేదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు చేశారు మళ్ళీ ఇప్పుడు ఎన్నికల ముందు ఏదేదో హామీలు ఇచ్చాడు ప్రజలు నిజంగా నమ్మారు మళ్ళీ చేస్తారేమో అనుకున్నారు ఎందుకంటే ఈయన చరిత్ర కనెక్ట్ వెళ్తే చేసే పరిస్థితి లేదు ఎప్పుడు కూడా వాగ్దానాలు ఈరోజు మళ్ళీ అదే పరిస్థితికి వస్తుందని ప్రజలు భయపడుతున్నారు ఇవాళ రైతులను పూర్తిగా నడ్డి విరిచే కార్యక్రమం పంటలు కొనుగోలు చేసే కార్యక్రమం లేదు రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కదా వీటిని నీరు గార్చాలి సచివాలయాలను ఎలా ఏ విధంగా నీరు గార్చాడో రైతు భరోసా కేంద్రాలను కూడా నీరు గారుస్తున్నాడు విలేజ్ హెల్త్ క్లినిక్స్ నీరు గారుస్తున్నాడు ఈ మంచి వ్యవస్థను తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మీరు మీరెందుకు బలోపేతం చేసి ఈరోజు రైతులకు న్యాయం చేయరు రైతుల దగ్గరికి ఎందుకు వెళ్ళదు ఈరోజు ఇంటి వద్దకే పరిపాలన గట్టు వద్దకే వ్యవసాయం అని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వీటన్నిటిని కూడా నీరు గార్చే కార్యక్రమం చేస్తాం సో మేము రైతుల పక్షాన్ని నిలబడి ఖచ్చితంగా రైతులకు మేలు చేయండి రైతు బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది అన్ని వర్గాల వారు సంతోషంగా ఉంటారు రైతు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈరోజు మేము అన్న నిజంగా కోవిడ్ లాంటి లాక్డౌన్ రైతు కానీ లాక్డౌన్ చేస్తే కోవిడ్ కన్నా భయంకరంగా ఉంటుంది లాక్డౌన్ ఖచ్చితంగా అలాంటి లాక్డౌన్ లేకుండా ప్రభుత్వమే ప్రోత్సహించాలి రైతుల్ని ప్రభుత్వం రైతుల తరపు నిలబడి పోరాటం చేయాలని చెప్పి ఒకసారి వాళ్ళని నిద్రపోతున్న అధికారులందరినీ గుర్తు చేయాలని చెప్పి ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలియజేస్తాను గతంలో మీరు అధికారులను చాలా ఇబ్బంది పెట్టారంటే అంటే మీ నాయకులు అందుకని ఇప్పుడు అధికారులు మీ మాట ఇంటలేదని చెప్పేసి అంటుంది మా మాట పోతే మా ప్రతిపక్షంలో మాట వాళ్ళ మాట వినమానండి చంద్రబాబు నాయుడు మాట ఇని ఇవన్నీ అంటే అండి మేము యుద్ధం పెడితే సచివాలయం వ్యవస్థ ఎలా ఉంటుంది ఆర్బీకేలు ఎలా ఉంటాయి ఇవన్నీ ఎలా పరిపాలన ఇంటి దగ్గరికి తీసుకెళ్లి ఇంట్లో కూర్చొని సంక్షేమ పథకాలు అందించే కార్యక్రమం